జిల్లా పిఆర్టీయు కౌన్సిల్ సమావేశం ఆదివారం Jagityal జిల్లా కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ శాసనమండలి సభ్యులు ముఖ్య అతిథిగా రఘోత్తం రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా బోయినపల్లి ఆనందరావు, ప్రధాన కార్యదర్శిగా యాళ్ల అమర్నాథ్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొని నూతనంగా నియామకమైన అధ్యక్ష కార్యదర్శులతో పాటు ముఖ్య అతిథి రఘోత్తం రెడ్డిని ఘనంగా సత్కరించారు.
సహకరించిన అందరికీ, మండల బాధ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు 2 సంవత్సరాల అవకాశం ఇచ్చినందుకు మా ఎన్నికకు సహకరించిన అందరికీ, మండల బాధ్యులకు, జిల్లా బాధ్యులకు, ముఖ్యంగా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత ప్రధాన కార్యదర్శి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇంతటి బాధ్యతను మాపై ఉంచినందుకు ఖచ్చితంగా ఏ నమ్మకంతోనైతే మీరు మాకు ఈ బాధ్యతను ఉంచిరో మరి ఖచ్చితంగా వారి బాధ్యతలను, మా బాధ్యతలను ఖచ్చితంగా నెరవేరుస్తాం.
సరే వస్తావానే కొంచెం బయట అయిపోలే.
మీ సాధ్యమైనంత వరకు ఇంతకుముందు చేసినట్టు శక్తి మేరకు పనిచేస్తామని, ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం, జిల్లాలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం ఖచ్చితంగా పనిచేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ బాధ్యులకు, ఈ మండల బాధ్యులకు ప్రాథమిక సభ్యులు.
ఒక మంచి రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మా దొర మీ జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి ఆనందరావు గారు వారితో మొదలుపెట్టి జిల్లా, అంతర్జాతీయ, స్థానిక సమస్యలన్నింటినీ ప్రస్తావించి ఒక చక్కటి నివేదికనిచ్చి ఇందులో వారు 15 కార్యక్రమాలు ఈ జిల్లా శాఖ తరఫున నిర్వహించడమని చెప్పిండు. నాకు చాలా సంతోషం ఏంటంటే ఈ జిల్లా మీద నాకుండే ప్రేమన మీకు నా మీద ఉండే ప్రేమ తెలియదు, కానీ ఈ 15 కార్యక్రమాల్లో 10 కార్యక్రమాల్లో నేను పాలు పంచుకున్నా పడతా ఉన్నా. ఆ రకంగా అనేక రకాల సమస్యల గురించి, మళ్ళీ స్థితిగతులు, సమస్య సాధించాల్సిన సమస్యల గురించి ఈ ప్రధాన కార్యదర్శి నివేదికలో చాలా సమస్యలు సూచించిన వాళ్ళు. అదేవిధంగా మీరు కూడా 20 మండలాల మిత్రులు కూడా చాలా మంచిగా చక్కగా ప్రాథమికంగా బేసిక్గా ఎదుర్కొన్న సమస్యల్ని మాకు వివరించడం జరిగింది. అన్నీ నోట్ చేసుకున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందులో కొన్నింటి గురించి వివరిస్తా. ముఖ్యంగా మా ఎస్జిటి మిత్రులకు ప్రమోషన్ విషయంలో కొంత వెనుకబాటుతనం అంట అన్యాయం అన్నా నేను. బాగా ఆలోచించండి ఎస్జిటి మిత్రులు ఎవరున్నా దయచేసి. ఈ దేశంలో school assistant English, school assistant physical science, ప్రాథమిక హెడ్ మాస్టర్ పోస్టులు అనేవి కేవలం తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉన్నాయి.
అప్పటి మన సంఘ పెద్దలు మోహన్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు ఎస్జిటి మిత్రులకు ప్రమోషన్ చాలా తక్కువైతుందని, నా పేద బడుగు బలహీన మైనార్టీ విద్యార్థులకు సబ్జెక్టు పరంగా ఒక నాణ్యమైన విద్యను అందించాలనేటువంటి అంశాన్ని ప్రభుత్వం ముందట పెట్టి మనకు ప్రమోషన్ ఛానల్ పెరగాలని ఈ 3 రకాల పోస్టులు కొత్తగా క్రియేట్ చేసుకొని ప్రమోషన్ పొందినటువంటి సందర్భాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నా. ఈ దేశంలో ఎక్కడా లేదు. ఈ విషయం నాకు కూడా తెలియదు. నాకెప్పుడు తెలిసిందంటే మొన్న నేను టెట్ పరీక్ష మీద మన మిత్రులు కోర్టుకు పోయి మన ప్రమోషన్లు బదిలీలు ఆగినప్పుడు అక్కడ మనం ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారితో అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి గారికి ఒక లెటర్ తీసుకొని ఆయనతో ఫోన్ చేయించుకొని పోయినాం. అక్కడ విద్యాశాఖ మంత్రి అందరినీ కూర్చుని ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో మనకు అప్పటికప్పుడు ఢిల్లీలో కలవగానే ఒక లెటర్ ఇచ్చి రేపు 11 గంటలకు రండి, అందరు అధికారులను కూర్చుండబెట్టి మీ సమస్యను సాల్వ్ చేద్దామని చెప్పడం జరిగింది. మన సమస్య ఏంటంటే టెట్ నుంచి తెలంగాణకు మినహాయింపు ఇవ్వాలి అనేది మనం పోయినటువంటి విషయం. మీరందరూ వాట్సాప్ చూసి మేము ఢిల్లీలో తిరిగింది, పోయింది, మాట్లాడింది. ఏం జరిగింది? ఆ సమావేశం ఏర్పడిన తర్వాత మన క్యాడర్ స్ట్రెంత్ సబ్జెక్ట్ వారికి ఇచ్చినాం. మన క్యాడర్ స్ట్రెంత్ 1,10,000 చిల్లర తెలంగాణ రాష్ట్రం నుండి ఉద్యోగ ఉపాధ్యాయులే ఇస్తే ఈ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ పోస్ట్ ఎక్కడిది, ఫిజికల్ సైన్స్ ఎక్కడిది, ఈ ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ పోస్టులు ఎక్కడిది మనం ఒప్పించి మనం ఈ ప్రమోషన్లు తీసుకున్నాం. సంఘం యొక్క ఔన్నత్యాన్ని, సంఘం యొక్క చతురతను మీరు దయచేసి గమనించాలి. ఇక్కడ 3-4 సంవత్సరాల మిత్రులకు అప్పుడు ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ప్రమోషన్లు వచ్చినాయి. 2009లో 5 సంవత్సరాల పిఎస్ హెడ్ మాస్టర్లు ఎస్జిటీలు, 6 సంవత్సరాల ఎస్జిటీలు ప్రమోషన్ పొందిండ్రు. పిఆర్టీయు ఏదో ఎస్జిటీలకు ఇబ్బంది పెడుతుందన్న అంశం మీద మీకున్న అనుమానాన్ని నివృత్తి చేయడానికి ఈ మాటను చెప్తా ఉన్నా. మన దురదృష్టం కొద్దీ లేకపోతే చాకచక్యంతో అనొచ్చు, గత డిసెంబర్ నెలలో డిఎడ్ మిత్రులు 8 మంది ఒక జిల్లాకు చెందిన వాళ్ళు, జిల్లా పేరు చెప్పాను నేను ఇక్కడ, వాళ్ళు కోర్టుకు పోయారు. వాళ్ళు ఏ అంశం పెట్టినారు వారు అడ్వకేట్ తోటి అంటే, బీఈడి ఉన్న ఉపాధ్యాయులకు 7 రకాల ప్రమోషన్ అవకాశాలు ఉంటాయి. నేను డిఎడ్ అర్హతతోటి టీచర్గా నియామకమైనా నాకు ఒకటే PS head master post promotion ఉంటుంది. వాళ్ళు కనుక అర్హత కలిగిస్తే మాకు జీవితాంతం డిఎడ్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయునికి నోటి వస్తుంది. కాబట్టి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుల పోస్టులు మాకు మాత్రమే ఉండాలని చెప్పి వాళ్ళు కోర్టు పోయాను. వాళ్ళ అమ్మా నాన్నల ఆత్మాన్ని పెరుగుతుందని చెప్పి సార్ చెప్పిన, రాసిచ్చిన, ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది అన్నాడు. దీనికి 150 నుంచి 200 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పిన. కరెంటు బిల్లు నుంచి అడిగితే చెప్పిన, అన్నిటికీ కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తున్నాం మనము. ప్రభుత్వ బడి కరెంటు బిల్లు మా టీచర్ కడతారా సార్? ఎట్లా కడతారు? మా టీచర్ జేబు నుంచి కడతాడా? నువ్వు ఇస్తే కడతా, లేకపోతే నువ్వు పెడతావు. ఇదంతా ఇప్పుడు రద్దంటే అయిపోతుంది కదా అని చెప్పిన, ఎస్ ఇది ఇద్దామన్నాడు.
స్కావెంజర్లు ఏంటంటే చెప్పిన 2000 3000 ఇస్తే ఉంటాడు సార్ అని చెప్పిన, అది కోర్టు కేసు ఉందే ఇబ్బంది అవుతుంది, దాన్ని వేరే తిరిగి ఆలోచిస్తున్నా, అది కూడా ప్రకటన చేస్తా అన్నాడు. మూడో చేయమంటే ఏమన్నాడు, ఇది వద్దన్నా, ఇది 200 కోట్లు అంటున్నావు కదా, నేను క్యాబినెట్తో మాట్లాడతా, నెక్స్ట్ విద్యా సంవత్సరం తప్పక ఇస్తా అని చెప్పి. ఇది ఎవడన్నా పిఆర్టీ సంఘం కాక వేరేడు కూడా ఆలోచిస్తారా అండి? ఎక్కడన్నా అడుగుతారా ఆ సంఘం అన్నా నేను సమాజ నిర్మాణం కోసం కష్టపడతా, కల్తీ మందులు సప్లై చేయొద్దు, కల్తీ విత్తనాలు సప్లై చేయొద్దు అనే సంఘాలు బడి గురించి చెప్పండి ఇక్కడ అడిగిన సందర్భాలు గమనించామా మనం? ఒక్కసారి ఆలోచించండి. అది కూడా పిఆర్టీ సంఘానికి సాధ్యం. ఆ రకంగా ఒప్పించిన రాష్ట్రంలో 4.5 లక్షల మందికి వచ్చే సంవత్సరానికి 2 బ్యాగులు, 4 స్కూల్ డ్రెస్సులు, 3 రెగ్యులర్ స్కూల్ డ్రెస్సులు, ఒక స్పోర్ట్స్ డ్రెస్, ఇట్లా రూపకల్పన చేసిన మొత్తం ప్రాజెక్ట్ అంతా సీఎం గారికి అప్రూవ్ చేసిన, సీఎం గారు అప్రూవ్ చేసిండు, ఫైనాన్స్ సెక్షన్లో ఉంది. వచ్చే విద్యా సంవత్సరం.